పాడు గ్రామ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి సోదర సోదరి పనులకి జనసేన బీజేపీ కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారం మీ అందరి ఆశీస్సుల అండదండలతో రెండోసారి శాసనసభ్యుడిగా పోటీ పెడతా ఉన్నాను నేను నియోజకవర్గానికి ఈ ప్రభుత్వం అభివృద్ధికి ఏ రకమైనటువంటి నిధులు కేటాయించే కూడా నా చేతనంత వరకు ఏదో రకంగా నిధులు తీసుకొచ్చి మన గ్రామాలను అభివృద్ధి చేయడానికి ప్రయత్నించాను ఈ ప్రభుత్వం కేవలం మేట నొక్కి ఓట్లు ఎంచుకోవాలనే ప్రయత్నం కచ్చితంగా వేణి చెన్నీళ్లతోగా పేదలకు సంక్షేమ పథకాలు అవసరం గత ప్రభుత్వాలు ఇచ్చినాయి ఈ ప్రభుత్వం ఇచ్చింది రాబోయే ప్రభుత్వాలు కూడా ఇస్తాయి కాబట్టి ఆ ఓ తాతలకు పెన్షన్లే కాదు లేకపోతే అమ్మఒడి పదిహేనులే కాదు ఆ చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు రావాలి ఉద్యోగాలు లేకనే ఈ రోజు యువతంతా అంతా సతమతం అవుతా ఉంది తాత్కాలికంగా కేవలం వీటి మీదే దృష్టి పెట్టి ఓట్లే దండుకుంటే రేపటి తరానికి సంబంధించిన యువత ఎన్నో తాతలు చదువుకోలేదు ముత్తాతలు చదువుకోలేదు తండ్రులు చదువుకోలే కానీ ఈనాటి చదువుకున్న బిడ్డలు లేని కుటుంబమే లేదు కానీ మరి ఆ బిడ్డలకి అభివృద్ధి చేయకపోతే ఇక్కడ ఫ్యాక్టరీలు రాకపోతే పరిశ్రమలు రాకపోతే వాళ్ళకు ఉద్యోగాలు రాకపోతే వాళ్ళ భవిష్యత్తు ఏంటి నలభై యాభై సంవత్సరాల నుంచి ఉన్న పరిశ్రమలు కూడా ఈ రాష్ట్రంలో ఈ రోజు మూతపడే పరిస్థితి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఒక్క రూపాయి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచలా కదా ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఈ ఐదు సంవత్సరాల కాలంలో తొమ్మిది సార్లు విద్యుత్ రేట్లు పెంచి ఈ రాష్ట్రంలో పరిశ్రమ స్థాపిస్తే నష్టం వచ్చే పరిస్థితి పక్కన ఉన్న తెలంగాణతో గాని తమిళనాడుతో గాని ఎవరితో పోటీ పడలేని పరిస్థితి నలభై యాభై ఏళ్ల నుంచి ఉన్న పరిశ్రమలన్నీ మూతపడ్డాయి మరి పరిశ్రమలు రాపోతే చదువుకున్న ప్రతి బిడ్డకి ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు వచ్చే పరిస్థితి అట్లా వీడిపోతే వలస పోవాలి లేకపోతే తాతల తండ్రులు చేసుకున్నట్టు ఇక్కడ కూలి పనులు పనులు చేసుకోవాల్సిన దుస్థితి కాబట్టి మీరందరూ ఆలోచించండి అమ్మా అదే కాకుండా ఈ ప్రాంతానికి నాలుగు వేల తొమ్మిది వందలతో కోట్లతో చిత్తలపూడి ఎత్తిపోతల పథకం మొదలెట్టి గత ప్రభుత్వం కథ పనులు పూర్తి చేస్తే కేవలం ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెడితే ఆ ప్రాజెక్టు మనకు అందుబాటులోకి వచ్చి రెండు పంటలకి ఇరవై నాలుగు గంటల సాగునీరు తాగునీరు ఇచ్చే ఆ పథకాన్ని ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా పెట్టింది అంతేకాకుండా మన పక్కనే అమరావతి వచ్చింటే మన బిడ్డలందరికీ ఉద్యోగ అవకాశాలు వచ్చాయి పవన్ నిర్మాణ కార్మికులందరికీ రకరకాల అవకాశాలు వచ్చాయి ఉదయం వెళ్ళి సాయంత్రానికి రెండు వేల రూపాయలు సంపాదించుకొని ఆ రోజున అక్కడ రకరకాల పనుల్లో అయిన కార్మికులందరికీ ఈ రోజు వీల్లేని పరిస్థితి అంతేకాకుండా ఒకనాడు ఇసుక ఉచితంగా ఇస్తే ఈ రోజు ట్రక్ ఇసుక కావాలంటే ఐదు వేల రూపాయలు పరిస్తాయి అంతేకాకుండా మధ్య ఒకప్పుడు వంద నూట యాభై రూపాయలు ఈ రోజు కోటర్ మూడు వందల రూపాయలు అయింది పేదవాడు మధ్యాహ్నం ఇంట్లో ఎంత మంది బిడ్డలు చదువుకునే వాళ్ళు ఉంటే ఇద్దరు పిల్లలుంటే ఇద్దరు ముగ్గురు పిల్లలుంటే ముగ్గురికి ఇస్తారు కాదు అంతేకాకుండా జిల్లా మొత్తం బస్సులో ఉచిత ప్రయాణం సంపద సృష్టించి సంపద ద్వారా పేదలకి సంక్షేమ పథకాలు అందించాల్సిందే కానీ ఈ ప్రభుత్వం దాన్ని గాలి వదిలేసి అధికారంలోకి వచ్చేటప్పుడు రెండు లక్షల కోట్ల నప్పు ఈ రోజు పదమూడు లక్షల కోట్లు చేసింది పరిశ్రమలు పట్టించుకోనందువల్ల మన పెట్టలు చదువుకున్న వాళ్ళు ఎవ్వరికీ ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు వచ్చే అవకాశం లేదు తాత్కాలికంగా ఏదో కోటి అవార్తలకు ఇచ్చి అట్లాగే మనవాడికి మనరాళ్ళకి మొండి చేయి చూపిస్తా ఉంది మీ అందరూ ఆశీస్సులు కావాలి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాగానే నాలుగు వేల రూపాయల అవాతాదలకు పెన్షన్ ఇస్తారు వాలంటీర్ల ద్వారా ఇంటికి పంపుతారని చెప్పి తెలియజేస్తూ మీరందరూ ఆశీసుల కోసం అండదండల కోసం వచ్చారమ్మా నమస్తే నమస్తే నమస్తే